భారత ప్రథమ హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టితోనే తెలంగాణ సంస్థానం భారత యూనియన్లో విలీనమై తెలంగాణ ప్రజలు విముక్తి పొందిందని నిజామాబాద్ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు మల్లెపూల జగన్ మోహన్ గౌడ్ అన్నారు. హైదరాబాద్ సంస్థాన్ యూనియన్లో కలిసిన సెప్టెంబర్ పదిహేడు చారిత్రాత్మక దినోత్సవం సందర్భంగా ఏబీవీపీ ఇందూరు నగర శాఖ ఆధ్వర్యంలో నగరంలోని కార్గిల్ చౌరస్తాలో ఆయన జాతీయ జెండాను ఎగురవేసి అనంతరం ప్రసంగించారు. నిరంకుశ నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా ఉద్యమించిన పోరాట యోధులు చిరస్మరణీయులని ఆయన తెలిపారు. హైదరాబాద్ సంస్థానాన్ని యూనియన్లో కలపడానికి పటేల్ ఎనలేని కృషి చేశారని ఆయన చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు.
జిల్లా అధ్యక్షులు నీలం చిన్నరాజులు గారు, మురళీధర్ గౌడ్ గారు, బాబురెడ్డి గారు మన సమర్పిస్తున్న ఎల్లారెడ్డి గారు మరియు నీలాధ్యక్షులు మురళీధర్ గౌడ్ గారు, బాపురెడ్డి గారు మరియు బానా లక్ష్మారెడ్డి గారు వేదిక మీద చేరుకోవాలా?
చేసిన అందరూ ఇక్కడ నుంచి స్ట్రేట్ గా గాంధీ చౌక్, గాంధీ చౌక్.
ఈ యొక్క భారతదేశాన్ని కూడా సత్తా కలిగినటువంటి దేశంగా తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి ఎవరాలు? ఎవరు? గట్టిగా మోడీ మోడీ అని మూడు సార్లు ఎవరాలు?
విమోచన దినాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పి మరి గతంలో పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉద్యమ పార్టీగా అధికారంలోకి వచ్చి పదేళ్లు అనుభవించినటువంటి కేసీఆర్ కూడా తెలంగాణ ఉద్యమంలో అనేక సార్లు చెప్పడం జరిగింది. అటు మహారాష్ట్రలో, ఇటు కర్ణాటకలో ఏ విధంగా అధికారికంగా ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నారో తెలంగాణలో కూడా నిర్వహిస్తామని చెప్పినప్పటికీ కూడా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మరి కాసిం రజ్వీ నాయకత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీగా మొదలు మెలుగుతున్నటువంటి అవకాశ వాద రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు అన్ని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పక్కబెట్టడం జరిగింది. అందుకనే.
నరేంద్ర మోడీ గారి, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం. సో ఈ సందర్భంగా విమోచన దినం గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణలో ఏ బిడ్డను అడిగినా ఆ, అప్పటి బాధలు కథలు కథలుగా చెప్పుకుంటారు. సో ఆ సందర్భంగానే ఎంతో మంది ప్రాణాలకు త్యాగం చేసేసి ఆ, సాయుధ పోరాటంలో రజాకారుల రజాకారులకు ఫైటింగ్ చేసేసి రక్తార్పణ చేసి మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ ఆ పోరాటం ఎప్పుడు జరిగింది అంటే పొలిటికల్ కాదు, ఏదో అప్పుడు ఏదో చీఫ్ మినిస్టర్ కావాలనో అధికారం కావాలనో కోరలే. కాకపోతే సెంటిమెంట్ రగిల్చి పదేళ్ళు అనుభవించిన పాలన అనుభవించిన వాళ్ళు ఫామ్ హౌస్ లో వండుకొని ఎంజాయ్ చేస్తున్నారు. కాకపోతే ఇది వారు తెలంగాణ ద్రోహులని తెలంగాణ ప్రజలు ఎప్పుడు వాళ్ళని క్షమించరు. కాబట్టి ఇక నుంచి ఘనంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా పండుగ వాతావరణంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మనం జరుపుకోవాలని ఇది ఒక మనం ఒక ప్రౌడ్గా భావించాలని కోరుతూ, అట్లాగే మన ప్రియతమ నాయకుడు నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో భారతదేశాన్ని గత పదకొండు సంవత్సరాల్లో ఎక్కడ తీసుకుపోయినా మీకు అందరు తెలుసు. ఆర్థిక ఆర్థిక అట్లాగే మౌలిక వసతులు కానీ ఇండస్ట్రీలో కానీ అన్ని విధాల ముందుకు తీసుకుపోయినారు. కాకపోతే ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నటి అభివృద్ధిని చూడ ఓర్వలేని కొన్ని అభివృద్ధి చెందిన దేశాలు భారతదేశం ఎప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండాలని కోరుకుంటూ ఏం జరుగుతుందో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయంలో నరేంద్ర మోడీ గారు కూడా ఎక్కడ ఒక అడుగు వెనుక పోయకుండా ఆ ప్రపంచ దేశాలకు సవాల్ చేసి భారతదేశమును ఆ అభివృద్ధి చెందిన దేశంగా పోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మనకా ఆదర్శం కాకుండా కాబోయే కొన్ని వందల సంవత్సరాలు కూడా పూర్వ వాళ్ళకు ఆదర్శంగా ఉంటాడని తెలియజేస్తూ ఆయనకు దేవుడు.